గ్రూప్ 2 మెయిన్స్ పైన కేసులు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతుంది. నాకు చాలామంది విద్యార్థులు ఈ మెసేజ్ల ద్వారా, ఫోన్ ద్వారా తెలియజేస్తున్నారు. దానికోసం వీడియో చేస్తున్నానండి. అసలు ఏంటి, నోటిఫికేషన్ రద్దు అయిపోతుందా లేదా, మరి ఏదైనా సమస్యలు వస్తాయా? చాలా వరకు అందరికీ నాకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. నిన్న రాత్రి నాకు విపరీతమైన కాల్స్. మరి ఈ వీడియో చేసే ముందు ఒక విషయం సార్, మేము ఈ యూట్యూబ్లో మీకు ఈ గైడెన్స్ వీడియోలు ఇచ్చింది సబ్జెక్ట్ కూడా మీకు అందించడానికి. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ని క్లిక్ చేస్తే కొన్ని వందలు ఈ గ్రూప్ 2 మెయిన్స్ కోసం ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ అన్నీ ఇస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ పాలిటీ, ఏపీఎస్టీ కూడా చేస్తాం. అవి వినియోగించుకోండి దయచేసి. Okay sir. రెండో విషయం ఏంటంటే, ఒకటి ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా భారీ ఆఫర్, అదే 50% కంటిన్యూ చేస్తాం. ఇదే లాస్ట్ అండి. ఎందుకంటే మనం కోర్సు 7,000 పెట్టాం. ఆ 7,000కి 50%లో 3,500కే కోర్సు ఇస్తున్నాం. ఈరోజు సాయంత్రం వరకు ఆఫర్ ఉంటుంది. అయితే 3,500 పెట్టడానికి కారణం ఒకటేనండి, 15 లక్షల వరకు ఇన్వెస్ట్మెంట్, మొత్తం టెలికాస్టింగు, మరి అదేవిధంగా కెమెరాస్ అన్నీ తీసుకున్నాం. మరి ఫ్యాకల్టీ కూడా టాప్ మోస్ట్ ఎవరైతే ఉన్నారో top most degree lecturers Umamaheswararao గారు ఆల్రెడీ ఫేమస్ ఇన్స్టిట్యూట్లో ఫేమస్ వ్యక్తి, అలాగే రమేష్ నాయుడు గారు, అలాగే గ్రూప్ 1 రామకృష్ణ గారు, మరి అదేవిధంగా సతీష్ గారు నీట్ ఫ్యాకల్టీ, దేవేంద్రనాథ్ గారు పాలిటీ, ఇలా అద్భుతమైన టీమును మనం తీసుకున్నాం. మరి నేను ఒకసారి 4 సబ్జెక్టులు నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, వాళ్ళు కూడా చెప్తారు. ఓకే సార్, ఆ విషయాలు గమనించుకోండి. మరి అదేవిధంగా మన క్లాసులు ఎలా ఉంటాయంటే మెయిన్ ఉద్యోగులకు అనుకూలంగా కూడా ఉంటాయి. ఉదయం క్లాస్ ఉంటుంది 6 to 8:30, సాయంత్రం 6 నుంచి 10:30 వరకు క్లాసులు ఉంటాయి. హాలిడే ఫుల్ డే 10 అవర్స్ ఉంటాయి. సో ఈ విధంగా క్లాస్ అయిన దాన్ని తర్వాత టెస్ట్ పెడతాం, టెస్ట్ని ఎనాలిసిస్ చేస్తాం, గైడెన్స్, మెంటర్షిప్ అన్నీ ఉంటాయి. ఇన్ని కూడా కేవలం 3,500కి సార్. ఇది జీవితంలో వచ్చిన మంచి అవకాశం. ఇక్కడ మీరు నెగ్లిజెన్స్ చేయకండి. ఓవర్ కాన్ఫిడెంట్కి వెళ్ళారా మీకు మంచి పోస్ట్ రావాల్సింది కూడా పోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. Okay, clear. అయితే ఈ కేసులు చూడండి అమ్మా, మీకోసం సబ్జెక్ట్ కూడా చెప్పాలనే ఉద్దేశంతో దీని తర్వాత సబ్జెక్ట్ కూడా పెట్టాను. దయచేసి ఇది అయిపోయినట్టు ఆపకండి, సబ్జెక్ట్ వినండి, సబ్జెక్ట్ ఇంపార్టెంట్. అది మీ సర్వీస్లో భాగంగా ఇస్తున్నాం. దీని తర్వాత ఉన్న వీడియోని కూడా చివరి వరకు చూడండి, అప్పుడే మీరు నిజమైన గ్రూప్ 2 యాస్పిరెంట్ అవుతారు. ఓకే, ఈ కేసులు చూస్తే ఒకటి రోస్టర్స్ పైన ఒక కేసు మనకి నమోదైందండి. అదేవిధంగా 1:100 అనే దానిపైన కూడా కేసుకు వెళ్ళారు, అయింది కూడా అని నాకు చెప్పారు. అయితే ఒకసారి చూద్దాం సాధ్యాసాధ్యాలు, గత అనుభవాలు కానివ్వండి. అసలు ఏపీపీఎస్సి చరిత్రలో ఓకే ఒక కేసు వెళ్తే గత అనుభవాల ప్రకారం ఏంటి, వీటిపైన ఎంత ఎఫెక్ట్ ఉంటుంది, రద్దు అయిపోతుందా, ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. సార్ 1999 గ్రూప్ 2 ఇది అన్నిటికీ ఆదర్శమైనదండి. ఏపీపీఎస్సి ఒక పెద్ద మార్పే అనుకోవాలి, చెప్తాను దానికోసం. అయితే ఒక విషయం సార్, ఈరోజు 1:100 పైన కోర్టుకు వెళ్ళినా నిలబడదు.
ఎందుకు నిలబడదంటే ఏపీపీఎస్సి రాజ్యాంగబద్ధ సంస్థ కనుక ఇంతకు ముందే 1:50 చేసింది. మరి 1:15 ఇచ్చే అథారిటీ ఉన్నప్పుడు 1:50 కూడా ఇచ్చే అథారిటీ ఉన్నప్పుడు ఇది ఇచ్చింది కనుక 1:100 అనేది ఇవ్వచ్చు, దాని యొక్క విచక్షణ అధికారం అది. ఓకే, రెండోది నోటిఫికేషన్లో కూడా 1:15 50 ఏది మెన్షన్ చేయలేదు కనుక ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా ఏది కంటే రెండిట్లో ఏదైనా మెయిన్స్కి పెట్టవచ్చు అనేది కనుక ఆ ప్రాబ్లం ఎట్టి పరిస్థితుల్లో రాదు రాదు రాదు. కోర్టుకి వెళ్ళడం అనేది మన సహజీకృతం అండి. ఓకే, మనకున్న అధికారం ఒక మన కోర్టు ద్వారా మనం న్యాయం సాధించుకోవడానికి ఎవరైనా కోర్టుకు వెళ్ళొచ్చు. అది ఈ మధ్య కోర్టు కాలయాపన కేసులు కూడా చెప్తుంది, అది గుర్తుంచుకోండి. మన ఎస్ఐ ఎగ్జామినేషన్కి ఇలాగే పెడితే మనిషికి ₹1,00,000 పెనాల్టీ విధించింది, అది గుర్తుంచుకోండి. రెండోది రోస్టర్ పాయింట్స్. రోస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో దీనిపైన కేసు నమోదైంది సార్. ఇదిగోండి రిట్ పిటిషన్. అయితే ఏంటి సార్ దీనిలో ఎంతవరకు ఉంది? కోర్టుకు వెళ్తారు సార్. వెళ్ళిన తర్వాత ప్రధానంగా ఏం జరుగుతుంది? కోర్టు కేసు తీసుకుంటుంది, వాదిస్తుంది, వాదోపవాదాలు జరుగుతాయి. అప్పుడు ఏం చెప్తుంది ఏపీపీఎస్కి, బాబు నువ్వు ఒకసారి నీ యొక్క ఒకవేళ రోస్టర్ పాయింట్లో తప్పుంటే, తప్పు లేకపోతే కోర్టు కడేస్తుంది, తప్పుంటే నువ్వు సరి చేసుకుని పోస్టులు ఇవ్వు అంటే, నువ్వు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఈ రోస్టర్ ఇచ్చావు కనుక అది రద్దు అనేది అవ్వదండి. నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఈ రోస్టర్ ఇచ్చావు రద్దు అనేది అవ్వదు. ఎప్పుడైనా ఇక ఉద్యోగాలు ఇచ్చిలేదు, ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత అన్యాయం జరిగితే అప్పుడు కోర్టులో నిలబడుతుంది. ఇంకా ఏమీ జరగలే, ప్రాసెస్సే జరగలేదు, నోటిఫికేషన్ ఇచ్చింది. అప్పుడు ఏపీపీఎస్ ఏం చెప్తుంది? సార్ ఒకటి ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు సార్, దయచేసి పాజిటివ్గా తీసుకోండి, ఉన్నది ఉన్నట్టు నేను చెప్తాను, మీకు అందరికీ తెలుసు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, అవే జరుగుతాయి కూడా. ఇక్కడ ఏం జరుగుతుంది? సరి చేసుకోమని చెప్తుంది. అప్పుడు ఏపీపీఎస్ ఏం చేస్తుంది? రోస్టర్ను సరిచేసి ఉద్యోగాలు ఇస్తుంది. అయిపోయింది అంతే. దానికి పెద్ద కాంప్లికెంట్ లేదే లేదు. ఒకవేళ లేదనుకోండి, వాళ్ళు ఇచ్చిన హారిజెంటల్ ఏదైతే ఉందో రిజర్వేషన్ సరిపోయింది అనుకోండి, అసలు రద్దు కాదు. లేదు కోర్టు చెప్పింది సరి చేసుకోమని, అప్పుడు కూడా ఏపీపీఎస్సి కానీ తన మొండి వైఖరిని ప్రదర్శించి అలాగే ఇచ్చింది అనుకోండి, అప్పుడు ఏదో లాబింగ్ జరిగినట్టే. అప్పుడు కోర్టుకి వెళ్తే, ఎప్పుడు కోర్టుకి వెళ్ళాలి? దానికి ఎవరైతే నష్టపోయారో వాళ్ళని చూపించి, ప్రతివాదిని చూపించాలి కదా, చూపించిగో మా క్లయింట్కి నష్టం జరిగిందని లాయర్ వాదిస్తే అప్పుడు ఏం చేస్తుంది? వీళ్ళకి న్యాయం జరగడానికి కోర్టు చెప్తుంది. అదే 1999లో కూడా ఇలాంటిదే జరిగింది. 1999 గ్రూప్ 2 రద్దు కాలేదు. అప్పుడు పోస్ట్ ప్రిఫరెన్స్లు మారాయి. అప్పుడు డిప్యూటీ కలెక్టర్ డీటీ అయిన వాడు డిప్యూటీ కలెక్టర్ కేడర్కి వచ్చేసాడు. కానీ 1990 పోస్ట్ ప్రిఫరెన్స్ మారడం వల్ల ఆ డిప్యూటీ కలెక్టర్ ఉన్న వాళ్ళు కోఆపరేటివ్ రిజిస్టర్కి వెళ్ళారు. ఓకే, సబ్ రిజిస్ట్రార్లో ఉన్న వాళ్ళేమో యుఓపిఆర్డీకి వెళ్ళారు. ఎలా వెళ్ళిపోయారు? మాతో పాటు ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళందరూ. అంతేగాని రద్దులు సార్, రద్దు జరిగిందంటే ఎంతో పెద్దది జరిగితేనే రద్దు.
లేకపోతే లేదు. ఎంతో పెద్ద 2018 ఎంతో పెద్దది జరిగిందని కోర్టులో వేశారు, అది ఇంకా వాదనలోనే ఉంది. సో దయచేసి ఇలాంటి మైండ్లో పెట్టుకొని మీ ప్రిపరేషన్ని పక్కన పెట్టకండి. అర్థమైంది కదా సార్? 1:100 అనేది నిలబడదు. ఓకే, రోస్టర్ అనేది సరి చేసుకుంటే సరిపోతుంది. మొండి వైఖరిగా వెళ్ళి ఏపీపీఎస్ కోర్టు అనేది తప్పు అని చెప్పింది అనుకోండి, అయినా ఏపీపీఎస్సి కానీ వెళ్ళిందా, ముందుకు వెళ్ళిందా, అప్పుడు మాత్రము వీళ్ళు ఎవరైతే రిజల్ట్ ఇచ్చి ఉద్యోగాలు వచ్చిన తర్వాత మాకు అన్యాయం జరిగింది ఈ పోస్టులని వాళ్ళు ఫైల్ చేస్తే ఆ కేసు నిలబడుతుంది, అప్పుడు చూసుకోవచ్చు. వాస్తవంగా అలాంటిది రాదు. ఓకే సార్, ఎందుకంటే తప్పులుంటే సరిచేసేస్తారు, ఎందుకంటే ఎగ్జామ్ ఉద్యోగాలు ఇవ్వడం ముందే సరిచేసేస్తారు, దాంతో ఈ ప్రాబ్లం ఉండదు. ఓకే సార్, అర్థమైంది కదా సార్? మరి ఈ యొక్క నెక్స్ట్ క్లాస్ ఇప్పుడు జాతీయ ఆదాయ వృద్ధి రేటులో ఇది కూడా చూడండి, మీకోసం యాడ్ చేశాను సార్. ఎందుకంటే చూడండి, ఇది కోర్టు లేకుండా ఉంటుంది, మీకోసం యాడ్ చేశాను, మీ క్లాస్ వినాలనే ఉద్దేశంతో. Thank you. ఎస్ఎన్టీలో 3, 4 యూనిట్లు అత్యంత క్రియాశీలకమైనవండి. దీనిలో భాగంగా ఈరోజు బయోమ్యాగ్నిఫికేషన్ అంటే ఏంటో చూద్దాం. ఓకే, బయోమ్యాగ్నిఫికేషన్ ప్రధానంగా లోపిస్తే అగ్రికల్చర్ సెక్టార్లో సస్టైనిటీ లోపిస్తుంది, సుస్థిర వ్యవసాయం అనేది ప్రధానమైన అవరోధం ఎదురవుతుంది. మరి బయోమ్యాగ్నిఫికేషన్ అంటే ఈరోజు చూడండి, మన దేశంలో ప్రారంభంలో హరిత విప్లవం రావడానికి ముందు సేంద్రియ ఎరువులను ఉపయోగించేవాళ్ళము. ఓకే, సేంద్రియ ఎరువులు ఉపయోగించి వ్యవసాయం చేస్తే ప్రజల ఆరోగ్య జీవన ప్రమాణాలు చాలా బాగుండేవి. ఎప్పుడైతే హరిత విప్లవం వచ్చిందో ఈ యొక్క రసాయన ఎరువులను విపరీతంగా ఉపయోగించడం వలన నేల ఆమ్లత్వం, మరి అదేవిధంగా పూర్తి స్థాయిలో నేల ఆమ్లత్వం కోల్పోయి కంప్లీటెడ్గా ఆ రసాయనాలు పెరిగిపోయి పంటలలో ప్రధానంగా మార్పులు వచ్చి ఆ పంటలు తిన్న ఈ యొక్క జీవం ఏదైతే ఉందో అది అనారోగ్యానికి గురవుతుంది. అంటే సుస్థిర వ్యవసాయం అంటే ఏంటి అంటే ఎలాంటి పర్యావరణానికి కానీ, ఎలాంటి మనిషికి కానీ, ఎలాంటి జీవ వైవిధ్యానికి కానీ హాని చేయకుండా మనము పర్యావరణ హితంగా చేసే వ్యవసాయం సుస్థిర వ్యవసాయం. మరి ఈ బయోమ్యాగ్నిఫికేషన్లో ప్రధానంగా ఉండే అంశం ఏంటంటే ఈ యొక్క రసాయన ఎరువులు కానివ్వండి, క్రిమి సంహారాలు, పెస్టిసైడ్స్ కానివ్వండి, మరి వీటన్నిటి వల్ల పూర్తి స్థాయిలో అనారోగ్యం గురవుతున్నాం. సపోజ్కి మొక్కలు ఉన్నాయండి, ఈ మొక్కలకి ప్రధానంగా మనం పరిశీలించేటప్పుడు అనేక రసాయనాలు, పెస్టిసైడ్స్ వీటిని తీసుకుంటూ ఈ మొక్కలు పెరుగుతున్నాయి. వీటి యొక్క గింజలు కానివ్వండి, వీటి యొక్క కాండం కానివ్వండి, పత్రాలు కానివ్వండి, వీటిని తినడం వలన ఏవైతే జంతువులు ఉన్నాయో ఈ జంతువులకి ఈ యొక్క మొక్కల నుంచి ఆ యొక్క రసాయనాలు, ఈ యొక్క ఏవైతే భూగర్భంలో ఈ యొక్క పేరుకుపోయిన హానికర రసాయనాలు ఉన్నాయో ఈ రసాయనాలు వీటిని తినడం వల్ల జంతువులకి ఈ యొక్క వ్యాప్తి చెందడాన్ని మనం బయోమ్యాగ్నిఫికేషన్ అంటాము. సో ఏదైతే ఈ రసాయనాలు పేరుకుపోతున్నాయో రేడియోధార్మిక పదార్థాలైన కాడ్మియం కానివ్వండి, మరి అదేవిధంగా పాదరసం కానివ్వండి, మనం చూసే ఉన్నాం. పాదరసం అనే ఒక ఒక పదార్థాన్ని తినడం వలన జపాన్లో మనుషుల్లో ఈ పాదరసాన్ని తిన్న చేపలకు వచ్చి ఆ చేపల ద్వారా మనుషులకు మినీమేటా అనే వ్యాధి వచ్చింది. చాలా ఇంపార్టెంట్. మరి ఇది ఒక బయోమ్యాగ్నిఫికేషన్. మరి అదేవిధంగా ఈ కాడ్మియం వలన ఇటాయి ఇటాయి అనే వ్యాధి వచ్చింది. ఇటాయి ఇటాయి, ఇది last time group 1 bit. Okay sir, ఈ విధంగా ప్రధానంగా ఏదైతే ఈ భూగర్భంలో హానికర రసాయనాలు రసాయనితమైపోయి యొక్క ఏవైతే పెస్టిసైడ్స్ క్రిమిసంహారక మందులు ఉన్నాయో అవి మొక్కలకు ఇటువంటి వాటికి వచ్చి వాటి ద్వారా జంతువులకి మనుషులకు చేరి అవి ప్రమాదానికి గురవుతున్నాయి. ఈ విధంగా ఏదైతే ఈ రసాయనాలు సప్లై జరుగుతుందో దీన్నే బయోమ్యాగ్నిఫికేషన్ అని చెప్పడం జరుగుతుంది. ఓకే సార్, మరి దీన్ని నిర్మూలించాలంటే మనం ఖచ్చితంగా మళ్ళీ ఆర్గానిక్ ఫార్మింగ్ కానివ్వండి, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ కానివ్వండి, మరలా రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఓకే సార్, మన కోర్సులో science and technology state fame degree lecturers Ramesh Naidu garu, famous Jagruthi institute director. మరి అదేవిధంగా గ్రూప్ 1 ఆఫీసర్ రామకృష్ణ గారు, సతీష్ గారు, నీట్ ఫ్యాకల్టీ శివాజీ గారు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిట్ ఇచ్చి మనం చెప్పిస్తున్నాం. వాళ్ళందరూ చెప్తారు 5 యూనిట్లు. అలాగే నేను గ్రూప్ 1 స్థాయిలో నేను ప్రిపరేషన్ చేసుకున్న నోట్స్ ఏదైతే ఉందో 2015 నుంచి complete current data, press information bureau, science reporter, మరి అదేవిధంగా డౌన్ టు ఎర్త్ మ్యాగజైన్, ఇవన్నీ కలిపిన నేను 5 యూనిట్లు మళ్ళీ అంటే 2 టైమ్స్ మళ్ళీ ఫైనల్గా మూడో రివిజన్లో ఈ యొక్క హార్డ్ మెటీరియల్ కూడా చెప్తాను. వాల్యూ యాడెడ్ 3 టైమ్స్ రివిజన్. కేవలం 1500కే కోర్సు పెట్టాము, కేవలం 1500కి. ఆ ఆఫర్ ఈరోజు కూడా ఉంది. అర్థమైందండి? 2 టైమ్స్. మరి వాళ్ళందరూ 5 యూనిట్లు చెప్తారు, నేను ఒక్కడనే మళ్ళీ 5 యూనిట్లు, ఎందుకంటే నా స్టూడెంట్స్కి న్యాయం చేయాలని నేను ఒకసారి చెప్తాను. ఇలా ఎక్కడా లేదు. ఇది కూడా లైవ్, ఆన్లైన్ లైవ్లో మీకు షెడ్యూల్ ఇస్తాం, షెడ్యూల్ ప్రకారం క్లాసులు ఉంటాయి. ఈరోజు సాయంత్రము మరి రమేష్ నాయుడు గారి క్లాస్ ఉంది 8 to 10, నా క్లాస్ ఉంది science and technology 6 to 7. Okay sir, అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మరి మన డిజిటల్ స్ట్రీమింగ్లో ఇలా వస్తుంది ఇంత క్వాలిటీ. ఈ క్వాలిటీకి మేము 10 లక్షల టెలికాస్టింగ్ తీసుకున్నాము. ఎంత క్వాలిటీ మీకు క్లాసుల్లో వస్తుంది, ఆ క్లాసుల్లో ఈ క్వాలిటీ. మరి టాప్ ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి క్వాలిఫైడ్ విన్నర్స్ అని ఫ్యాకల్టీగా తెచ్చే ఒకే ఒక సంస్థ మంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you.